హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు సండే స్పెషల్గా కోనసీమ స్టైల్ అంటే మా ఊరి స్టైల్ నేను మటన్ కర్రీ చేసి చూపించిపోతున్నాను. ఈరోజు వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, డబుల్ ధమాకా అనమాట. సెకండ్ రెసిపీ కూడా ఇందులోనే చూపించిపోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ముందుగా అయితే మటన్ని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లోకి సాల్ట్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలయబెట్టేసుకోవాలండి. అందులోనే కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 10 to 15 whistles వచ్చేంత వరకు కూడా మటన్ని చాలా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. నా కుక్కర్కి అయితే కొంచెం పెద్దది కదండి కుక్కరు, మటన్ అయితే కొంచెమే ఉంది. కుక్కర్ ఏంటి ఇంత పెద్దది తీసుకున్నారు అని అనుకుంటారేమో. ఆ రోళ్ళకి ఒకటే అందగాడు అంటారు కదా, ఆ లెక్కన ఉందన్నమాట. నాకు ఉన్న రెండు కుక్కర్లు చాలా డేంజర్ పరిస్థితిలో ఉన్నాయి. అవి నేను యూజ్ చేయలేను అనమాట, పాడైపోయినవి. కాబట్టి నేను ఇంట్లో ఏం చేయాలన్నా కానీ ఈ ఒక్క కుక్కర్తోనే చేయాల్సి వస్తుంది. నేను తీసుకున్న కొంచెం మటన్ కూడా ఇందులోనే ఉడకబెట్టాల్సి వస్తుందండి. పర్లేదు, రెసిపీ అయితే అవుతుంది కదా. కాబట్టి ఇలా మంచిగా కలబెట్టేసుకొని కుక్కర్ని ఆన్ చేసేసుకుందాము. సెకండ్ రెసిపీ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, అదేం లేదండి, మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఈజీగా మనకు అందుబాటులో ఉంటాయన్నమాట. మాకైతే ఈ నందూస్ నుంచి చికెన్, మటన్, ఫిష్ ఏం ఆర్డర్ పెట్టినా ఈజీగా దొరికేస్తాయి. కాకపోతే మేమే వెళ్ళి స్వయంగా చూసుకొని తెచ్చుకున్నాం అనమాట. ప్యాకింగ్ మాత్రం ఆన్లైన్ ఆర్డర్ అయినా నార్మల్ అయినా ఇలానే చేస్తారంట. చూసారా, మీ అందరికి అర్థమైంది కదా సెకండ్ రెసిపీ ఏంటి అనేది. ప్రాన్స్ కర్రీ చేయబోతున్నానండి. ఇది కూడా మా ఊరి స్టైల్లోనే చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దగా మసాలాలు ఏమి యూజ్ చేయక్కర్లేదు. ఒకటే మసాలాతో రెండు కూరల్ని కూడా చేసేయచ్చు అనమాట. ఊర్లో అయితే ఇలానే చేస్తూ ఉంటారండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చేసుకునే ముందు మనము ఈ రొయ్యల్ని ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. మీరు ఇలా క్లీన్ చేసుకోలేను అనుకుంటే అసలు రొయ్యలు తింటమే మానేయండి. నిజంగానే రొయ్యలు తింటమే మానేయండి. ఇలా క్లీన్ చేసుకోగలిగితేనే రొయ్యలు తినండి. ఎందుకంటే ఆ లోపల పేగులు కనిపిస్తున్నాయి కదా, ఇలా సన్నగా దారంలా వస్తుంది, అవి రొయ్యలకు ఉండే పేగులండి. మనం చేపలు తెచ్చుకుంటాము, చేపల లోపల ఉన్న పేగులు అవన్నీ తీసేస్తాం కదండి, అలా అయితే తినలేం కదా. రొయ్యలకు కూడా అంతేనండి, దానికి ఉన్న ఆ సన్నటి తీగలాంటి పేగునైతే తీసేయాలి. దానివల్ల బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుందంట. కాబట్టి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం పనులు చేసుకోవాలి కదా. ఆ మొత్తం అంతా లోపల నుంచి తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాతనే కర్రీ అయితే వండుకోండి. ఇంత ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేను రొయ్యలు అనేది చాలా వరకు తగ్గించేసాను, అస్సలకి తీసుకురావట్లేదు. బట్ ఏంటంటే ప్రతి సండే ఆ చికెన్ తిని తిని బోర్ కొట్టేసింది. అందుకనే ఈసారి రొయ్యలను అయితే తెచ్చుకున్నాము. ఇవి హాఫ్ కిలో తెచ్చుకున్నామండి. హాఫ్ కిలో తీసుకుంటే మాకు ఒక 250 గ్రామ్స్ 300 గ్రామ్స్ వరకు వచ్చినవేమో. నాకు ఈ 300 గ్రామ్స్ రొయ్యల్ని క్లీన్ చేయడానికి దగ్గర దగ్గరగా 40 నిమిషాలేమో పట్టేసిందండి. ఎందుకంటే ఆ లోపల నుంచి మొత్తం పేగులు తీయాలా, నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి కదా. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో నేను ఆ నీచు స్మెల్ రాకుండా ఉండటం కోసమని ఉప్పు పసుపు వేసుకొని నిమ్మకాయ పిండుకొని మంచిగా ఒక పావు గంట ఏమో అలా కలయబెట్టేసుకున్నాను. నాకు కుక్కర్ విజిల్ రావాలి, దాంతోపాటు ఇవి కడగటానికి టైం పడుతుంది. అందుకని చెప్పి ఈ లోపు నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ నాకు కర్రీకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పెద్దగా ఏమీ కట్ చేయనక్కర్లేదు కూడా, ఆనియన్స్ కొంచెం ఎక్కువగా కట్ చేసుకొని చిల్లీస్ కట్ చేసుకుంటే సరిపోద్దండి, అంతే. అంతకు మించి ఏం అవసరం లేదు దీనికి. దీనికి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అనేది యాజ్ యూజువల్ కదా, అన్ని కూరల్లోనే వేస్తాము. దాంతోపాటు మనం మసాలా పౌడర్ని ఇందులో వేస్తామన్నమాట. ఆ మసాలా పౌడర్ ఏంటంటే ధనియాలు ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. జీలకర్ర నేను రెండు కూరల్లోకి వాడుతున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. గసగసాలు కూడా అంతేనండి, ఒక స్పూన్ వేసుకోవాలి. గసగసాలు స్కిప్ చేయొద్దు, తప్పకుండా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దాంతోపాటు కొంచెం గరం మసాలా కూడా కావాలి కాబట్టి యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ అని వేసాను. దాంతోపాటు జావిత్రి కూడా వేసానండి. అన్నీ కూడా కొంచెం కొంచెంగానే వేసాను. మిరియాలతో పాటు రెండు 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 లెక్కన వేసుకున్నాను. మిరియాలు అయితే ఒక 4 వేసానేమో అంతే, అంతకు మించి ఏం వేయలేదు. దీన్ని మంచిగా మంచి అరోమా ఆ ముక్కులోకి ఆ స్మెల్ అలా వెళ్ళేలాగా వేయించుకోవాలన్నమాట. ఈ మసాలా వేయిస్తుంటే స్మెల్ అయితే భలే వస్తుందండి. నాకైతే ఈ స్మెల్ చాలా ఇష్టము. అది వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా కర్రీ ప్రిపరేషన్ చేసుకోవాలి కదా. మటన్ ఎంతవరకు ఉడికిందా అని చూస్తే చూసారా, సూపర్ ఉడికిపోయింది అనమాట. కింద వాటర్ అయితే కనిపిస్తున్నాయి కదండి, దాన్ని మీరు కావాలనుకుంటే సూప్ కింద అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఆ కర్రీలోనే యూజ్ చేసేసుకోవచ్చు. నేనైతే రెండు పొయ్యిల మీద రెండు పెట్టేశానండి. ఒక పక్క రొయ్యలకి, మీరు ఇందులో ఏది దేనికి చేస్తున్నాను అని నేనైతే కన్ఫ్యూజ్ అవ్వద్దు. స్టీల్ మూకిడేమో నేను రొయ్యల కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసి చిల్లీ వేసాను, కర్రీ చేయడానికి యూజ్ చేస్తున్నాను. ముందైతే రొయ్యల కర్రీ వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు మంచిగా వేగిపోవాలి, ఆ వేగటానికి టైం పడుతుంది కదా. ఈలోగా మటన్ కర్రీకి నేను కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఇందులో అందులో రెండిట్లోనూ కూడా సాల్ట్ వేసుకొని మంచిగా అయితే వేయించుకుంటున్నాను. మనకి చాలా మంచిగా అయితే కుక్ అవ్వాలండి. ఆనియన్స్ అనేది పచ్చిగా అయితే అస్సలు ఉండకూడదు. ఇలా మంచిగా వేగితేనే గ్రేవీ మనకి మంచిగా వస్తుంది అనమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను కొబ్బరి మిక్సీ పెట్టుకున్నప్పుడు కొబ్బరి కూడా యాడ్ చేసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లితో పాటు చిన్న కొబ్బరి ముక్కు కూడా వేసుకున్నాను. గ్రేవీ వస్తుంది కొంచెం అని చెప్పి అలా వేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి మంచిగా వేగిపోయిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న రొయ్యలను అయితే వేసేసుకోవాలి. నేనైతే ఒక 15 to 20 minutes పసుపు, ఉప్పు ఇంకా నిమ్మకాయ పిండుకొని కలిపి పెట్టుకున్నానండి, నీచు వాసన రాకుండా ఉండడానికి. అవి కడిగేసుకున్నాక కర్రీలో అయితే వేసేసుకోవాలి. దాంతోపాటు మటన్ కర్రీలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా అయితే వేయించుకోవాలండి. ఈ రోజైతే మా వీధి చివరి దాకా వచ్చేస్తుందేమో వాసన. మా వెనకాల వాళ్ళైతే కింద గేట్ వరకు కూడా వస్తుంది, నువ్వే వండుతున్నావు అని అర్థమైపోతుంది మాకు అని చెప్తారు. అలాంటిది ఇవాళ నేను డబుల్ ధమాకా రెండు కర్రీలు కదా, వీధి చివరి దాకా అయినా వచ్చేస్తుందని అనుకుంటున్నాను. ఇలా మనకి మంచిగా వేగిపోయేటప్పుడు మటన్ కర్రీలో అయితే నేను పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. పసుపు ఇంకా ఉప్పు కారం కూడా ఇప్పుడే వేసేసుకుంటానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ మటన్ ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను కాబట్టి ఇందులో అన్నీ వేసేసుకొని ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఆ వేయించుకున్న తర్వాతనే మటన్ పీసెస్ అనేది వేసుకోవాలి. ఈ డబ్బా ఐడియా ఉందా మీకు? మా అత్తయ్య వాళ్ళు కారం పంపించారని చెప్పి నేను 2 months back చెప్పాను. అంటే యాక్చువల్లీ 3 months అయిపోతుంది చెప్పి. అప్పుడే డబ్బా అయితే ఖాళీ అయిపోయిందండి. కారం చూసి అయితే భయపడొద్దు ఎవరును. కారంలో కూర వండుతుందా లేదా కూరలో కారం వేస్తుందా అని అయితే అస్సలకే అనుకోవద్దు. మేము కారం అనేది చాలా ఎక్కువ తింటాం కాబట్టి కారం అయితే వేసేస్తున్నాను. నాకు ఇందులో మసాలా ఘాటు తక్కువ ఉండాలి, కారం స్పైస్ ఎక్కువ ఉండాలి. అలా వండుకుంటేనే కూర అనేది చాలా బాగుంటుంది. ఇంటి దగ్గర అందరూ ఇలాగే చేస్తారండి, అందుకనే నేను ఇలాగే ట్రై చేశాను. నేను ఎప్పుడు చేసినా కానీ ముద్ద మసాలా అయితే ముద్ద చేసి పెడతాను. అలాంటిది ఈసారి ముద్ద మసాలా వేయలేదండి. ఊరు సైడ్ చేద్దాం కదా అని చెప్పి ఆ టేస్ట్ రావాలి అని ఇలా అయితే ట్రై చేశానండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత నేను ఇందాక ఉడకపెట్టుకొని పెట్టుకున్నాను కదా ఆ మటన్ ముక్కలు, ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇదంతా కూడా మనకి కొంచెం ఉడకటానికి టైం పడుతుంది. ఈ వాటర్ సరిపోదు అనుకుంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను రొయ్యలు ఆల్రెడీ యాడ్ చేసి పెట్టాను కదండి, అందులో కూడా వాటర్ ఇంకుతూ ఉంటాయి. ఆ వాటర్ మొత్తము రొయ్యలు అంతా పీల్చేసుకోవాలన్నమాట. అప్పుడు దాకా ఉడుకుతూ ఉంటుంది. అది ఉడికేలోపు ఈ ప్రాసెస్ అయిపోతుంది, నాకు మటన్ కర్రీ ప్రాసెస్ అనేది అయిపోతుంది అనమాట. ఇది మొత్తం ఇందులో అన్నీ వేసుకునేసరికి అది ఉడుకుతూ ఉంటుంది. చాలా ఈజీగా చాలా టేస్టీగా సింపుల్ పద్ధతితో మీరు ఈ రెండు రెసిపీలు అయితే చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపించిన మసాలా దీనికనే కాదండి, మీరు ఆలు కర్రీకి ఇంకా ఏ కూరకైనా యూస్ చేసుకోవచ్చు. మసాలా కూరకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. చెప్పానా నేను వాటర్ పైకి తేరుతుందని చెప్పి, చూసారా వాటర్ అయితే ఎలా తేరిపోయిందో.
నేను ఇందాక చూపించిన రొయ్య ముక్కలన్నీ కూడా దగ్గరికి ఉండల్లా అయిపోయినాయి కదా. మంచిగా అయితే వాటర్ అంతా కూడా పీల్చేసుకోవాలండి. వాటర్ పీల్చుకునే దాకా కూడా మనం వేయించుకుంటూ ఉండాలి. అలా వేయించుకుంటేనే కూర మంచి టేస్ట్ ఉంటుందండి. మనకి ఎప్పుడు కూడా నాన్ వెజ్ కర్రీస్కి కారం, ఉప్పు, నూనె అనేది కరెక్ట్గా ఉండాలి. అవి కరెక్ట్గా ఉంటేనే మనకి ఒక 2 డేస్ అయినా కానీ కర్రీస్ చెడిపోవు అనమాట. మీకు ఇందాక చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను, కారాన్ని చూసి అయితే ఎవరు ఏంటి ఇంత కారం తింటున్నారు అని అయితే అనుకోవద్దు. మేము కారం కొంచెం ఎక్కువనే తింటాము, కొంచెం కాదు బాగా ఎక్కువ తింటాము. అంత కారం లేకపోతే నాన్ వెజ్ కర్రీ అవ్వదు మాకైతే. ఇలా కారం కూడా వేసేసుకొని మంచిగా కలయబెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. నేను ఇందాక మీ అందరికీ కూడా మసాలా వేయించుకున్న చూపించాను కదండి, దాన్ని అయితే పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత పౌడర్ చేసి నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. వాసన అయితే అద్దిరిపోతుందండి. మా ఇంట్లో అయితే అందరు ముక్కులు ఇవాళ బాగా మా ఇంట్లో వచ్చే స్మెల్తో నిండిపోయి ఉండుంటుంది. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇవే మాట్లాడుకుంటూ ఉంటారు, ఎవరో ఏదో వండుకుంటున్నారు, ఎవరో ఏదో వండుకుంటున్నారని. ఎందుకంటే మోస్ట్లీ ఇక్కడ అందరూ మసాలాలు చాలా తక్కువ తింటారు, కారాలు కూడా చాలా తక్కువ తింటారు. కాబట్టి అందరికీ ఆలోచన అయితే వస్తూ ఉంటుంది. మటన్ కర్రీ అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది, మంచిగా ఆయిల్ పైకి తేరిపోయి చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. ఇందులో నేను లాస్ట్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేసేయాలండి. ఫైనల్గా అది వేయకపోతే అసలు కర్రీనే అవ్వదు. మీ అందరితోని చెప్పాను కదా, నేను సీక్రెట్గా వేయించి పెట్టుకున్న మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో అయితే నేను ఉప్పు సరిపోయిందా లేదా అని ముందు ఉప్పు అయితే చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కర్రీలో ఉప్పు వేసాను, దాంతోపాటు ముక్కలు ఉడికేటప్పుడు కూడా ఉప్పు వేసాను కదా. ఉప్పు చూసుకోకపోతేనండి పాడైపోతుంది అనమాట. ఉప్పు తక్కువే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే తీసుకోలేం దాన్ని, మళ్ళీ మనం ఏం చేయలేం ఎక్కువైపోతే. అదే తక్కువ తక్కువ వేసుకున్నాం అనుకోండి, ఫైనల్గా తక్కువ అయితే కలుపుకోగలుగుతాం. ప్రతిసారి కూడా నేను ఇదే మాట చెప్తున్నానండి, మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు అయితే ఎప్పుడు కూడా తక్కువే వేసుకోండి, కావాలంటే కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీయలేం దాన్ని. నా రొయ్యల కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఇందులో నాకు కొంచెం వాటర్ తక్కువ అనిపించి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. సండే చేసిన వీడియో నేను మండే ఆఫ్టర్నూన్ 12 కల్లా పోస్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఏమంటే ఇవాళ కొంచెం వర్షం పడటం, ఇంట్లో పనులు ఆగిపోవటం వల్ల టైం పట్టేసిందండి వీడియో ఎడిటింగ్ చేయడానికి. మీ అందరికీ ఎప్పుడూ చెప్పిందే, మా ఇంటి దగ్గర కొంచెం సౌండ్స్ వస్తూ ఉంటున్నాయి, కన్స్ట్రక్షన్ వర్క్ ఏదో జరుగుతుంది, దానివల్ల నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. అందుకనే ఇవాళ లేట్ అయిపోయిందండి. ఈవినింగ్కి అయితే నేను పోస్ట్ చేస్తున్నాను.
ఒక పక్కన ఈ కర్రీ అవుతుంది, ఒక పక్కన ఆ కర్రీ అవుతుంది, ఒక పక్కన రైస్ అయితే పెట్టేశాను. ఇదేనండి పౌడర్ చేసి పెట్టుకున్నాను. పూర్తిగా మెత్తగా పౌడర్ అవసరం లేదు, మనకి కచాపిచాగా ఉంటే సరిపోతుంది. ఈ పౌడర్ని మిగిలితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మీకు ఒక 15 డేస్ అయినా కానీ ఆరోమా అలానే ఉంటుందన్నమాట. మనం ఏ టైట్ కంటైనర్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు అండి. 15 ఏంటి, 2-3 మంత్స్ అయినా కానీ చాలా బాగుంటుంది, అస్సలు పాడవదనమాట. ఇందులో ఎంతవరకు మసాలా వేసుకోవాలో నేను అంతవరకు యాడ్ చేసేసుకున్నాను మటన్ కర్రీలో. అలానే ప్రాన్స్ కర్రీలో కూడా వేసేసుకున్నానండి. ఈ కర్రీలో కూడా వేసేసుకొని మంచిగా అయితే కలయబెట్టేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత మనకి 1 or 2 minutes cook అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ కుక్ అవనవసరం లేదు. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో వేడి వేడి కూరలు వేసుకొని తింటే అద్దిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మా కోనసీమ మా ఊరి స్టైల్ రొయ్యలు కర్రీ, దాంతోపాటే మటన్ కర్రీ కూడా మీ అందరు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. Thank you so much అండి వాచింగ్ this video, పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు. Thank you so much.